డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అందర గ్రామంలో గల పోలీస్ స్టేషన్ను రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీస్ అధికారి డీఎస్పీ బి రఘువీర్ మండపేట రూరల్ సిరరాజుతో కలిసి ఈ రోజు మంగళవారం వార్షిక తనిఖీలో భాగంగా రికార్డులు తనిఖీ చేశారు స్టేషన్ లో రికార్డులు పరిశీలించి సబ్ డివిజనల్ పోలీస్ అధికారి డీఎస్పీ బి రఘువీర్ సంతృప్తి వ్యక్తం చేశారు అనంతరం డీఎస్పీ బి రఘువీర్ మీడియా సమావేశంలో మాట్లాడారు నేర పరిశోధనలో ఆధునిక సాంకేతిక విధానంతో నేరస్తులను త్వరిగతిని గుర్తించగలుగుతున్నామని పేర్కొన్నారు అంగర స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేరాలు నమోదు గణనీయంగా తగ్గిందని వివరించారు కపిలేశ్వరపురం మండలం పరిధిలో పోలీసు వారు ఏర్పాటు చేసిన డెబ్బే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని తెలిపారు గంజాయి నిర్మూలనకు కాలేజీ స్థాయి విద్యార్థులతో అవగాహన కార్యక్రమాలు చేపట్టుతున్నామని పోలీస్ అధికారి రఘువీర్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు ఎవరైనా నిషేధిత మాదక ద్రవ్యాలు వాడినా కలిగి ఉండిన పోలీస్ చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు ఈ మీడియా సమావేశంలో అంగర పోలీసు స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ హరీష్ కుమార్ ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు ఇందులో భాగంగా దర్యాప్తులో ఉన్న కేసులు కానీ దర్యాప్తు పూర్తయి ఛార్జ్షీట్ ఫైల్ చేసి కోర్టులో ట్రయల్ పెండింగ్ ఉన్న కేసులు కానీ అన్నీ కూడా తనిఖీ చేసి వాటిలో ఏమైనా ఉన్నా కానీ ఇంకా ఏమన్నా చేయాల్సిన పనులు పూర్తి చేయాల్సినవి ఉన్నా కానీ పెండింగ్ ఉన్నా కానీ అవి కూడా పూర్తి చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది అట్లా ఈరోజు నేను ఈరోజు రామచంద్రపురం ఎస్పీ అనేది ఇక్కడికి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది ప్రస్తుతం చూసిన వాళ్ళకి అయితే ఇప్పటివరకు ఫైల్ పెండింగ్ ఫైల్స్ కానీ అండర్ ఇన్వెస్టిగేషన్ కానీ పెండింగ్ ట్రయల్ ఉన్న కేసులు కానీ అన్ని ట్రైల్స్ బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది రికార్డ్స్ కూడా అన్ని చూడడం జరుగుతుంది ప్రస్తుతానికి ఇప్పటివరకు స్థూలంగా చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో లో పోలీస్ స్టేషన్ లో క్రైమ్ బాగా తగ్గింది ఇది ఒకటి హర్షణీయమైంది మన దీన డీజీపీ గారు ఆదేశాలు కానీ ఐజీ గారు ఆదేశాలు గానీ ఎస్పీ గారు ఆదేశాలు గానీ ఆఫీసర్లు ఎప్పటికప్పుడు పాటించడం వల్ల విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల గానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్స్ ఇవన్నీ చేయడం వల్ల మనం ఈ చలాన్స్ అన్ని ఇంపోజ్ చేయడం వల్ల అలానే పెరుగుతున్న సాంకేతికతను ఉపయోగించి మనం ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది ఈ ఎఫర్ట్స్ అన్నిటి వల్ల కూడా రెండు వేల ఇరవై ఐదులో క్రైమ్ బాగా తగ్గడం జరిగింది ఇలానే ఈ ఎఫర్ట్స్ అన్ని కూడా దేనివల్ల అయితే క్రైమ్ తగ్గిందో ఆ ఎఫర్ట్స్ అన్ని కూడా మనము ఇంకొంచెం మెరుగుపరుచుకొని నెక్స్ట్ లో ఇంకా కొంచెం టైం తగ్గించి అలానే మన శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ అంటే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు సప్లై చేస్తున్నారు ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు ని అందరినీ కూడా డొంక్ లాంటి మొత్తం అందరినీ బయటికి తీసి కేసులు పెట్టడం జరుగుతుంది మనం చూసినట్లయితే ఈ సంవత్సరంలోనే రాయవరంలో ఒక గంజాయి కేసు బుక్ చేశాము వాళ్ళందరినీ కూడా రిమాండ్కి కి పంపించడం జరిగింది ఇంకా వాళ్ళు ఎవరెవరైతే పరిచయం ఉన్నారో ఎవరెవరైతే సప్లై చేస్తారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసి వాళ్ళ మీద రౌడీ రౌడిషీట్లు ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళ మీద నిఘా పెంచడం జరుగుతుంది అలానే మనము గవర్నమెంట్ డీసీ గారు ఆదేశాల మేరకు డీసీపీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో లో ఈగల్ ఈగిల్ క్లబ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది ఈగిల్ అనే ప్రత్యేక సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ వారు దానివల్ల ఈగిల్ క్లబ్స్ అని ఫార్మ్ చేసి ప్రతి స్కూల్ కాలేజ్లో ఈ గంజాయి మీద అవగాహన పెంచి ఒక ఐదుగురు పిల్లల్ని మనం ఈగిల్ క్లబ్ లో చేర్చుకోవడం జరిగింది వాళ్ళ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ రాబడటం కూడా జరుగుతుంది అట్లానే మనం ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఉన్నాయో ప్రతి నెల కూడా మనం ప్రతి స్కూల్కి కాలేజ్కి వెళ్ళి ఈ గంజాయి అలవాటు వల్ల వచ్చే నష్టాలు కానీ లేదంటే ఈ దాని వల్ల జరిగే లోపాలు కానీ వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది మనం క్రియేట్ చేయడం జరుగుతుంది అలాంటి శక్తి టీమ్స్ కూడా ప్రతి ఊరికి వెళ్ళి అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు ఎస్ఏ గారు సిఏ గారు నేను కూడా అప్పుడప్పుడు వచ్చి లోకల్ కాలేజీల్లో స్కూల్లో ప్రెజెంటేషన్ ఇచ్చి గంజాయి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఇంకా దీని మీద ఆ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడైనా కానీ గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలిసి మీ నోటీస్లోకి వచ్చిన గంజాయి వాడుతున్నారని కానీ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ స్మగల్ చేస్తున్నారని కానీ అమ్ముతున్నారని కానీ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజేసినట్లయితే మేము వెంటనే తరు యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి